ఏం చేస్తారు మీరు? ఏంటి డ్రైవరు? చనిపోయాడు. ఇంకా బాగానే ఉందా? ఈ తాగుబోతులు తిరుగుతున్నారా?
చిన్న ఇటు వచ్చే తమ్ముడు.
పడుకుంటారు. గంజాయి బ్యాచాలు వాళ్ళు వీళ్ళు తిరగటం
అయితే అసలు మేము మాకు ఈ బజారే మాకు
లేదా? బాగానే ఉంది మీకు? పోలీస్ తోటి ఏం పని లేదు?
లేదు, ఆ డిపార్ట్మెంట్ కూడా ఉన్నారు కదా.
ఇక్కడ మీకు మీ వరకు ఏం ప్రాబ్లం లేదు, బాగానే ఉందా? ఓకే.
ఎన్ని ఇల్లులు ఉన్నాయి లోపల? ఎన్ని ఇల్లులు ఉన్నాయమ్మా లోపల?
ఏమా?
ఇదొకటి, ఇది ఒకటి సార్.
మీ ఇల్లు మీ గుడికాడికి ఇప్పుడు ఏం గుడిది?
నాగేంద్ర
నాగేంద్ర
నాగేంద్ర స్వామి ఫోటో ఉందా?
ఉందా? అందరూ మీకు ఏం ప్రాబ్లం లేదు. బోర్డు పనిచేస్తుందా? పాన్ పరాగులు ఏమైనా అమ్ముతున్నావా? గుట్కాలు ఏమైనా అమ్ముతున్నావా? ఏం లేవా నీ దగ్గర? చెక్ చేయమ్మా ఒకసారి. ఇల్లు ఉంటున్నావు
దొరికితే అప్పుడు
తమ్మాక ఏంటిది?
సార్ ఒక అడుగు వెనకే సార్.
సార్
ఏంటి గుట్కాలు అవి
బయట పెట్టు.
ఓకే.
అమ్మకూడదా?
అది
మామూలుగా యాడ్స్ ఇస్తున్నారు.
అమ్మొచ్చా? ఈ అమ్మకూడదా? ఈ అమ్మకూడదా? మరి ప్యాకెట్ ఇంకేమైనా స్టోరేజ్ ఏమైనా చూడండి. మందు ఏమైనా చూడ, చెక్ మందు చెక్ చేయి. ఇంట్లో మందు చెక్ చేయి. ఇది కూడా అమ్మకూడదా?
రాజా.
తీసుకో. అతని పేరు వెంకటేశ్వరరావు అతను
వెనకే ఉండు.
ఏ నెంబర్ ప్లేట్ లేదా?
వెనకరా కొద్దిగా అన్న.
నెంబర్ ప్లేట్ ఉంది అశోక్.
పక్కన బండి కాదు, మామూలు బండే.
ప్రాబ్లం వస్తుంది, తెలవదు కాబట్టి తెలుసుకొని జాగ్రత్తగా ఉండండి. ఓకేనా? అలాంటివి అమ్మకూడదు, ఓకేనా?
లోపల ఏమి ఇబ్బంది ఉండదండి. అవతల టెన్షన్ ఏమో కానీ ఆహా ఇక్కడ ఏం ప్రాబ్లం.
ఇక్కడైతే ఏం ప్రాబ్లం లేదు, హ్యాపీగా ఉన్నారు. లైట్ లేవా మీకు ఈ రోడ్లో?
లైట్లు లేవండి అక్కడ అంటే సీసీ కెమెరాలు లేవండి, ఎక్కడ లేవు.
సీసీ కెమెరా ఉన్నాయా? బారు బారులు ఎక్కడ లేవు. పెంచాలి సార్ ఇక్కడ.
మరి ఆ చేసిన ఏమైనా ఉన్నాయేమో తెలియదు.
ఎగ్జిట్ ఏంటి పెడదాం సార్.
మరి చేసిన ఏమైనా ఉన్నాయేమో తెలియదు. చేసిన ఉన్నాయి మనకు తెలియదు కదా.
ఇక్కడైతే ఏమి
కరెంట్ బాగానే ఉంటుందా? కరెంట్ ప్రాబ్లం ఏం లేదా?
వాటర్ సరిపోతుందా? వాటర్ సరిపోతుందా?
బయటకు పోవాలంటే ఎక్కడ పోతారు ఇక్కడ నుంచి?
ఈ రోడ్డుకి వెళ్ళాల్సిందే, వీడి దగ్గర.
ఇది దగ్గర, ఇది దగ్గర, ఇది దగ్గర.
ఇటే దగ్గర రావాలి.
ఇక్కడ నుంచి డైరెక్ట్ బండి మోటార్ సైకిల్ అయితే పైకి డైరెక్ట్ వెళ్ళిపోవచ్చుగా.
సీసీ
గొడవలు పడ్డా ఉంటాయి ఇక్కడ. వైర్ లాగి పెట్టుకుంటే నీకు మంచిగా కనపడుతుంది కదా. ఇక్కడ ఎందుకు పెట్టావు?
సీసీ కెమెరా పెట్టించుకో.
నువ్వు కూడా ఒకటి పెట్టుకో.
ఏ డివిజన్ ఇది మొత్తం నాలుగేళ్ళకు కెమెరా పెట్టించుకో.
ఏంది నీదేనా? నాలుగు నీయేనా?
సీసీ కెమెరా
నాది ఒకటే సార్, ఇది ఒకటే. హలో, రెడీ చేస్తామమ్మా. రాసు ఒక కేసు వద్దు అని రాసు.
పైన అనుకుంటా.
కేసు రాసు.
ఎందుకు వచ్చావు ఇక్కడికి? ఎందుకు వచ్చావు? మీ ఇల్లు ఇక్కడేనా?
రైల్వే ట్రాక్ పక్క
మీ ఇద్దరు అన్న తమ్ముళ్ళా? నువ్వేం చదువుతున్నావు? Very good. నువ్వు బాబు ఏ స్కూలు? సూపర్. నువ్వేం చదువుతున్నావు? ఏ స్కూలు? మాస్టర్ మైండ్సా?
నువ్వురా ఇక్కడ రా.
ఎక్కడ మీ ఇల్లు ఎక్కడ బాబు? అంత బాగుందా ఇక్కడ? గొడవలు ఏమైనా చేసుకున్నారు రాత్రిపూట? పోలీస్ కమిషనరేట్ పరిధిలో ఎటువంటి అవాంఛనీయ సంఘటన అనే ఉద్దేశంతో మా గౌరవ సిపి గారు శ్రీ రాజశేఖర్ ఇవన్నీ కూడా కంటిన్యూస్ గా చేయడం జరుగుతుంది. సో గాంజా అనేది ఎక్కడ దొరకకుండా, I mean అట్లాంటివి సప్లై కావడం, గాంజా కన్జ్యూమ్ చేయడం కానీ, ట్రాన్స్పోర్ట్ చేయడం కానీ, దాన్ని వేరే వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ సప్లై చేయడం కానీ చేయకుండా చూసుకోవడం. పిల్లలు ఎన్టీఆర్ జిల్లా నగర కమిషనరేట్ అయినటువంటి శ్రీ ఎస్వి రాజశేఖర్ బాబు ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు ఈరోజు సెంట్రల్ సబ్ డివిజన్లో ఉన్నటువంటి Ramavarappadu railway track, Bandar Vijayawada railway track Ramavarappadu ఏరియాలో కార్దన్ & సెర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. మన సెంట్రల్ ఏసీపీ గారు శ్రీ దామోదర్ గారి నేతృత్వంలో ఆల్ ఇన్స్పెక్టర్స్ ఇక్కడ SR Peta inspector, Machavaram inspector, as well as Gunadala inspector, Patamata inspector అందరూ సిబ్బంది, లేడీ ఎస్ఐస్ అట్లాగే ఇతర సిబ్బంది అందరూ కలిసి కార్దన్ & సెర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. ఈ ట్రాక్ అమ్మట ఉన్నటువంటి ఒక 25 హౌసెస్ 25 ఇళ్ళని క్షుణ్ణంగా తనిఖీ చేయడం జరిగింది. ఈ తనిఖీల్లో ఎటువంటి అవాంఛనీయ పరిస్థితులు కానీ అవాంఛనీయ సంఘటనలు రిపోర్ట్ అవ్వడం కానీ ఏమీ లేవు. కానీ పర్సనల్గా సిపి గారు ఉత్తర్వుల మేరకు వచ్చి కొంతమందితోటి మాట్లాడటం జరిగింది. మాకు ప్రాథమికంగా ఇక్కడ గాంజా సప్లై అవ్వడం కానీ, లేక ఇల్లీగల్గా ఎవరైనా మహిళలతో అసభ్యంగా ప్రవర్తించడం కానీ, లేదా రౌడీ ఎలిమెంట్స్ తిరగడం కానీ ఇట్లాంటివి ఏమీ ఉండకూడదు అనే ఉద్దేశంతో ఈరోజు కార్దన్ & సెర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. అట్లాంటి సంఘటనలు ఏమీ లేవు. ర్యాండమ్గా మహిళలతోటి మాట్లాడతాం, పిల్లలతో కూడా మాట్లాడటం జరిగింది. అట్లాంటి సంఘటనలు ఏం రిపోర్ట్ కాలేదు. అయినప్పటికీ కూడా ఇట్లాంటి సడన్గా cordon and search operations continue చేస్తాం. జిల్లా వ్యాప్తంగా, ఎన్టీఆర్ కమిషనరేట్ వ్యాప్తంగా ఇలాంటి కార్దన్ & సెర్చ్ ఆపరేషన్స్ చేసి మన కమిషనరేట్లో గంజా కానీ, రౌడీ ఎలిమెంట్స్ కానీ, గంజా కానీ, ఇల్లీగల్ యాక్టివిటీస్ కానీ ఏం లేకుండా ఉండేటట్లు ప్లాన్ చేసుకుంటున్నాం. మీడియా వారిని, మీడియా ద్వారా పబ్లిక్ని కూడా మేము కోరేది ఏంటంటే, మీకు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు కానీ, విషయాలు కానీ, ఎస్పెషలీ ఇల్లీగల్ ఆస్పెక్ట్స్, ట్రాఫికింగ్ గురించి కానీ, ప్రాస్టిట్యూషన్ గురించి కానీ, లేదా గ్యాంగ్స్టర్స్ గురించి కానీ, రౌడీ ఎలిమెంట్స్ గురించి కానీ, గంజా సప్లై అమ్మేవాళ్ళు, కొనేవాళ్ళు, వాడేవాళ్ళ గురించి కానీ ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా 100కి దయచేసి ఫోన్ చేయగలరు. ఈగల్ అని సెపరేట్గా డిపార్ట్మెంట్ కూడా పెట్టడం జరిగింది. 149 హాట్ స్పాట్స్ మన ఎన్టీఆర్ కమిషనరేట్లో ఐడెంటిఫై చేయడం జరిగింది. అట్లనే రోడ్ ట్రాఫిక్ తగ్గించడానికి కూడా 120 హాట్ స్పాట్స్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. దీనికోసము ఒక 10 ఈగల్ వెహికల్స్ కూడా మన నగర వ్యాప్తంగా తిరుగుతూ ఉన్నాయి. అందులో 1972 అనే నెంబర్కి ఎవరన్నా గాంజా గురించి ఇన్ఫర్మేషన్ ఉంటే ఇవ్వాలి అని చెప్పి మేము ప్రజలకు అందరికి కూడా తెలియజేసుకుంటున్నాము. సో 1972 అట్లానే 100కి గంజా గురించి ఏమన్నా ఇల్లీగల్ యాక్టివిటీస్ గురించి ఇన్ఫర్మేషన్ ఉంటే దయచేసి ప్రజలందరూ ఇవ్వాలని చెప్పి మీడియా ద్వారా నగర ప్రజల్ని కోరుకుంటున్నాం. రీసెంట్గా ఈ నైట్ రౌండ్స్లో కొన్ని విషయాలు బయటకు రావడం జరిగింది. దాని మీద సిపి గారు కూడా మాకు చాలా స్ట్రిక్ట్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. చిన్న చిన్న విషయాలు అంటే తాగడానికి ఒకటి పిలిచాడు, ఇంకొకడు వచ్చాడు, వచ్చిన తర్వాత వాడు తాగడానికి మందు ఇవ్వలేదనే దాని మీద కొట్టుకోవడం జరిగింది. కొట్టుకుంటే మధ్యలో ఆ స్కఫులు, ఆ గొడవని కంట్రోల్ చేయడానికి నలుగురు ఐదుగురు పెద్ద మనుషులు వస్తే వాళ్ళని కూడా చేయి చేసుకొని వాళ్ళందరూ హాస్పిటల్కి వెళ్ళే పరిస్థితి వచ్చింది. అట్లానే ఏదో మాట మాట వచ్చి తాగేసిన బీర్ బాటిల్ తోటి గొంతు మీద దాడి చేయడం అనేది, అది చిన్న దాడి అయినప్పటికీ కూడా దాన్ని చాలా గట్టిగా చూడాలి అనేది సిపి గారు ఇచ్చినటువంటి ఆదేశాలు. నైట్ టైం ఇట్లాంటి యాక్టివిటీస్ చిన్న విషయాల్లో ఫ్లేరప్ అయ్యి అది పెద్ద విషయాలుగా లా అండ్ ఆర్డర్కి భంగం కలిగించే విధంగా ఉండకూడదు అనేది మా దృష్టికి రీసెంట్గా వచ్చినటువంటి అంశాలు. దాని మీద సిపి గారు డైలీ సెల్ కాన్ఫరెన్స్లో కానీ డైలీ రివ్యూ చేసేటప్పుడు కానీ చాలా గట్టిగా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఆల్ ఏసీపీస్కి, ఆల్ ఇన్స్పెక్టర్స్కి, స్పెషల్గా ఎస్హెచ్ఓస్కి స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది, రౌడీ ఎలిమెంట్స్ అనేవి ఉండకూడదు అని. సో మా నోటీస్కి వచ్చిన అంశాలు ఇవి. చిన్న ఇష్యూస్లో పెద్ద గొడవలాగా అది ఫ్లేరప్ అవ్వడం, బయటకు అది పబ్లిక్లో ఆ ఆస్పెక్ట్ని బ్లేడ్ బ్యాచ్ అని, గంజా బ్యాచ్ అని దానికి వేరే వేరే పదాలు జోడించడం, అలాగా అది సర్క్యులేట్ అవ్వడం జరిగింది. సో రీసెంట్గా చేపలు అమ్ముకునే ఒక వ్యక్తి మీద ఒక దాడి జరిగింది, వాళ్ళకి మ్యూచువల్గా ఉన్నటువంటి స్కఫుల్. అది బ్లేడ్ బ్యాచ్ వ్యవహారం అన్నట్లు మీడియాలో వచ్చింది. దాని మీద సిపి గారు ఒక కమిటీని, ఒక టీం ఫామ్ చేసి దాని మీద స్ట్రిక్ట్గా క్షుణ్ణంగా పరిశీలించి బ్రీఫ్స్ తీసుకున్నారు, ఏం జరిగింది అని. సో ఇట్లాంటి అంశాలు రీసెంట్గా వచ్చినాయి కాబట్టి ఈ కార్డన్ & సెర్చ్ ఆపరేషన్స్ అనేవి కంటిన్యూ అవుతాయి. అది జిల్లా వ్యాప్తంగా కమిషనరేట్ పరిధిలో అన్ని చోట్ల సడన్ సర్ప్రైజ్గా ఈ operations, vehicle checking, drunk and drive, lodges checking ఇవన్నీ కూడా ఇంకా కంటిన్యూ అవుతాయి.